Welcome to Telugu inspirational stories. మేము చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఒక ఊర్లో వెంకప్ప, కాంతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు అర్జున్, రెండోవాడు ధర్మ. అర్జున్కు చదువు అంటే చాలా ఇష్టం. కానీ కుటుంబ పరిస్థితుల రీత్యా చదవలేకపోతాడు. తాను చదవకపోయినా తన తమ్ముడినైనా బాగా చదివించి కలెక్టర్ను చేయాలని అనుకుంటాడు. అర్జున్ అనుకున్నట్టుగానే తమ్ముడిని కలెక్టర్ని చేస్తాడు. ధర్మ కలెక్టర్ కావడంతో తల్లిదండ్రులు, అన్నయ్య అర్జున్ చాలా సంతోషిస్తారు. తన తమ్ముడు కలెక్టర్ అయినప్పటికీ అర్జున్కు చదువు మీద ప్రేమ ఏమాత్రం తగ్గదు. ఒకరోజు అర్జున్ ధర్మతో, మన కుటుంబ పరిస్థితులు బాగోలేక నాకు చదవాలని ఎంత ఆశ ఉన్నా నేను చదవలేకపోయాను. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఏ పిల్లవాడు కూడా చదువు మానుకోకూడదు అని చెబుతాడు. అది విన్న ధర్మ, అలా చేయాలంటే మనమే ఒక స్కూల్ పెట్టాలి అని అంటాడు. అది విన్న అర్జున్ చాలా సంతోషిస్తాడు. అలాగే చేద్దామని అంటాడు. అలా కొన్ని రోజులకు ధర్మ స్కూల్ ఏర్పాటు చేయడానికి కావలసిన అనుమతులను అన్నీ తీసుకుని వస్తాడు. మరికొన్ని రోజులకు అర్జున్, ధర్మ ఇద్దరు కలిసి స్కూల్ని ప్రారంభిస్తారు. ఆ స్కూలు ప్రారంభ సభలో అర్జున్ చదువు గురించి చాలా గొప్పగా చెప్తాడు. చదువు అనేది చాలా గొప్ప విషయమని, దానిని మనం ఇష్టంగా నేర్చుకుంటే అది మన జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుందని చెబుతాడు. అలాగే మా పాఠశాలలో చదువుతో మేము వ్యాపారం చేయము, చదువు ఇక్కడ పంచబడుతుంది అని చెబుతాడు. అది విన్న ఆ గ్రామ ప్రజలు అర్జున్పై ఒక సదభిప్రాయానికి వస్తారు. ఇంకా అర్జున్ మాట్లాడుతూ, మా పాఠశాలలో చదవాలనుకునే వారికి మేము అన్నీ ఉచితంగానే ఇస్తాము. ఏ ఒక్క రూపాయి కూడా మేము మీ నుండి ఆశించము. అలా అడిగిన రోజు మీరు మమ్మల్ని ఎక్కడ కనబడితే అక్కడ మీరు నిలదీయొచ్చు అని అంటాడు. అది విన్న ఆ ఊరి ప్రజలు అర్జున్ స్కూల్లో పిల్లలను చేర్పించడానికి ఆసక్తి చూపిస్తారు. అలా కొన్ని సంవత్సరాలకు ఆ గ్రామం చుట్టుపక్కల ఉన్న ప్రైవేటు పాఠశాలలో పిల్లల సంఖ్య బాగా తగ్గిపోతుంది. అది గమనించిన ప్రైవేటు పాఠశాల యాజమాన్యం వారు పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి మళ్ళీ పిల్లలను తమ పాఠశాలలో చేర్పించమని అడగడానికి వెళ్ళాలి అని అనుకుంటారు. ఆ మరుసటి రోజు ఆ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఊరిలోనికి వెళ్తారు. మళ్ళీ పిల్లలను మా పాఠశాలలో చేర్పించండి అని తల్లిదండ్రులను అడుగుతారు. అందుకు తల్లిదండ్రులు, సార్, మీరు చదువు చెప్పడానికి వాళ్ళు చదువు చెప్పడానికి చాలా తేడా ఉంది, అది మేము బాగా గమనించాం అని అంటారు. ఆ తేడా ఏమి అని ప్రైవేటు యాజమాన్యం వాళ్ళు అడగగా, అర్జున్ స్కూల్లో పిల్లలకు చదువు మీద ఆసక్తి కలిగించడానికి ఆట బొమ్మలు ఇస్తున్నారు, కథలు చెప్తున్నారు. పిల్లలకు ఆటపాటలు కథల రూపంలో చదువును చెబుతున్నారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతి పిల్లలకు టీచర్ల ఆధ్వర్యంలో వారి పై తరగతి విద్యార్థులే విద్యాబోధన చేస్తున్నారు.
మా పిల్లలు అర్జున్ స్కూల్లో చేరాక ఎటువంటి మానసిక ఒత్తిడి లేదు, చాలా బాగా ఆడుకుంటున్నారు, అంతకంటే బాగా చదువుకుంటున్నారు అని అంటారు. అలాంటి పద్ధతిలో మీరు చదువు చెప్పలేరు, అది కాదు, అందుకే మేము మా పిల్లలను మీ పాఠశాలకు పంపించమని అంటారు. పిల్లల తల్లిదండ్రులుగా మేము కోరుకునే చదువు కూడా ఇలాంటిదే అని కూడా అంటారు. అప్పటి నుండి అర్జున్ను ఆ ఊరి ప్రజలు చాలా మర్యాదగా గౌరవంతో పిలుచుకుంటూ ఉంటారు.